హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మనకి ఇంకొక పాల గేదె వస్తుంది చూడండి, చాలా బాగుంది. దీని దీని సైజు కానీ దీని అందం కానీ చాలా రింగు కొమ్ము జాతి పడ్డ చాలా బాగుంది. చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడే మా వారు ఎక్కించుకొని వస్తున్నారు. అలాగే దీన్ని అయితే మా మామయ్య గారు వాళ్ళు, చిన్న మామయ్య గారు వాళ్ళు చూసారంట, చాలా బాగుందని మా దగ్గరికి వచ్చి అన్నయ్య మాకు ఇవ్వు, ఈ గేదెని మేము మేపుకుంటామన్నారు. అయితే దీనికి కాస్ట్ ఎంత పడిందో కూడా మీకు చెప్తాను చూడండి. గేదెని చూసిన తర్వాత మీకు కాస్ట్ చెప్తాను, ఎలా ఇచ్చామని కూడా చెప్తాము. ఇగో చూడండి, చాలా బాగుంది గేదె అయితే. గేదె వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. గేదె చాలా అందంగా, చాలా దూడ కూడా చాలా బాగుందండి. చిన్న దూడలు చాలా అందంగా ఉంటాయి, భలేగా అది ఎగురుతున్నా కూడా అదొక అందంగా ఉంటాయి గేదెలు దూడలు. చూడండి, రింగు కొమ్ము జాతి పడ్డ. అలాగే చూసారు కదా పాలిచ్చే గేదె. పాలిచ్చే గేదె వచ్చిందంటే చాలండి, ఎక్కువ ఉంచట్లేదు. ఎందుకంటే పాలు ఇప్పుడు పల్లెటూరులో కూడా పాలు దొరకడం చాలా కష్టమైపోతుంది. అందుకోసమనే పాల గేదెను కొనడానికి ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఇగో చూడండి, ఈ గేదెని అయితే కొన్నాము. దీని కాస్ట్ అయితే మాకు లక్ష రెండు వేలు పడిందండి. లక్ష రెండు వేలు పడితే మా మా సొంత మామయ్య వాళ్ళేనండి, మా మామయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళు మేపుకుంటామన్నారు. అందుకోసమనే వాళ్ళకి ఇచ్చేసామండి. వచ్చి రాంగ్లోనే వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు, గేదె చాలా బాగుందని. అన్నయ్య మాకు ఇవ్వు, మేము మేపుకుంటాము, పాడు చేసుకుంటాము అని చెప్పారండి. ఇగో చూడండి, ఈ గేదెనే తీసుకున్నారండి వాళ్ళే. ఈ గేదెని తీసుకొని తర్వాత మీకు ఇంకొక వీడియో చూపిస్తాను. దాంట్లో ఇంకొక గేదె అయితే ఉంది, సూడి గేదె, అది కూడా చూసేయండి. ఈ గేదె చూడండి ఎంత బాగుందో. రొమ్ము కట్టు కానీ గది ఎడము అంటారండి. రొమ్ములు ఎడంగెడంగా ఉంటే దాన్ని గది ఎడము అంటారంటండి. నాకు కూడా బాగా తెలియదు, మా వాళ్ళు చెప్పారు, అందుకోసమని మీకు చెప్తున్నాను. చూడండి, రొమ్ములు కూడా చాలా బాగున్నాయి, పాలు కూడా తేలిగ్గా ఇస్తుంది. ఇది ఈని ఒక మూడు రోజులు అవుతుందండి. ఇప్పుడు జున్ను పాలు వేస్తుందంట. మేమైతే తీయలేదండి, తోలుకొచ్చిన వెంటనే మా వాళ్ళు, మా ఊరే కాబట్టి తోలుకొని వెళ్ళిపోయారు మా చిన్న మావయ్య వాళ్ళు. అలాగే మీకు ఒక చిన్న గేదెను కూడా చూపిస్తాను చెప్పాను కదా, సూడి గేదెని. ఇదిగోండి, ఇదే ఒక సూడి గేదె. దీని కాస్ట్ అయితే మేము చెప్పటం డెబ్బై ఐదు వేలు చెప్తున్నాము. ఇది ఒక కూర టైపు ఉంటుంది, కొంచెం జాతి టైపు ఉంటుంది. తక్కువగా మేపుకునే వాళ్ళకైతే ఈ రేట్లండి. ఈ గేదెలు ఇప్పుడు రేటు ఎక్కువగా పడుతుందండి. చూడండి, ఈ గేదెలు ఇదివరకు మామూలుగా నలభై వేలు యాభై వేలు అట్లా వచ్చాయి. ఇప్పుడు ఈ గేదెలు కొనాలంటేనే డెబ్బై వేలు ఎనభై వేలు చెప్తున్నారండి. అందుకోసమని మీకు చూపిస్తున్నాను చూడండి. గేదె కూడా చాలా బాగుంది. ఈ గేదె నచ్చితే నా కామెంట్లో ఎంతకి ఇస్తారని అడగండి. దీని ప్రైస్ అయితే నేను చెప్పాను కదా, డెబ్బై ఐదు వేలు చెప్తున్నాము. మొన్న చూపించాను కదా గేదె, పాలు పాలిచ్చే గేదె. ఇది కోరకొమ్ము, ఇది కూడా పాలిస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.